ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ప్రస్తుతం అట్లీ దర్శకత్వంలో గ్లోబల్ స్థాయిలో ఓ సినిమా చేస్తున్నారు. దీన్ని అంతర్జాతీయ స్థాయిలో సినిమాగా విడుదల చేయడానికి పిక్చర్స్ అన్ని ప్రయత్నాలు చేస్తోంది. దీపికా పదుకొనే, మృణాల్ ఠాకూర్, జాన్వీ కపూర్ నటించినట్లు కానీ దీపికా పదుకొనే పేరు అధికారికంగా ఖరారైంది. వచ్చే ఏడాది సినిమా విడుదల కాబోతోంది. అల్లు అర్జున్ చెల్లెలుగా నజ్రియా నజీం చేస్తోంది. సన్ పిక్చర్స్ పతాకంపై కళానిధి మారన్ భారీ బడ్జెట్తో నిర్మించారు. పుష్ప రెండు తర్వాత బన్నీ నుంచి వస్తున్న సినిమా కావడం, అంతర్జాతీయ స్థాయిలో విడుదల చేస్త అంచనాలు భారీగా ఉన్నాయి. అల్లు అర్జున్ తన కెరీర్లో కొన్ని బ్లాక్ బస్టర్ హిట్ సాధించిన సినిమాలను వదులుకున్నారు. కొన్ని కథలు నచ్చక, కొన్నిసార్లు డేట్లు ఖాళీలేక వాటిని వదులుకున్నారు. ఆయా కథలన్నీ వేరే హీరోలతో తెరకెక్కించి సంచలన విజయాలు సాధించి వారికి స్టార్ స్టేటస్ను తెచ్చిపెట్టాయి. ముందుగా భద్రను వదులుకున్నారు. బోయపాటి సీనుకు మొదటి సినిమా తారక్. బన్నీ వద్దనడంతో చివరకు రవితేజతో తెరకెక్కించి సంచలన విజయాన్ని అందుకున్నాడు. అలాగే సుకుమార్ దర్శకత్వంలో నాగచైతన్య, తమన్నా నటించి వంద పర్సెంట్ లవ్ కూడా బన్నీ వద్దన్నాడు. ఆ కథ తనకు సరికాదనడంతో చివరకు నాగచైతన్యతో తెరకెక్కించిన సుకుమార్ ఘన విజయాన్ని అందుకున్నారు. తేజ దర్శకత్వంలో వచ్చిన జయం సినిమా ద్వారానే అల్లు అర్జున్ తెలుగు సినీ పరిశ్రమకు పరిచయం కావాల్సి ఉంది. అయితే అది కుదరలేదు. అలాగే అర్జున్ రెడ్డి ఎంత సంచలనం సృష్టించిందో. సందీప్ రెడ్డి వంగా ముందుగా బన్నీతో చేయాలనుకున్నప్పటికీ హీరో పాత్ర చాలా దారుణంగా ఉందనిపించి బన్నీ వెనకడుగు వేశాడు. అలా సంచలన సినిమాను వదులుకున్నాడు. అలాగే పరశురాం దర్శకత్వంలో చేయాల్సిన గీత గోవిందం సినిమా కూడా వద్దన్నాడు. హీరో పాత్ర కన్నా హీరోయిన్ పాత్రకే ఎక్కువ ప్రాధాన్యత ఉందని, తన హీరోయిజానికి ఇబ్బంది అవుతుందని, అభిమానులు గొడవ చేస్తారనే కారణాలతో చేయనన్నాడు. విజయ్ దేవరకొండకు మొదటి వంద కోట్ల సినిమాగా ఇది సంచలన విజయాన్ని అందుకుంది.